ముంచంగిపుట్టు మండలంలో పిడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి ప్రచారం. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పిడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ బలపరిచిన తనను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉత్తరాంధ్ర పీడీఎఫ్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి ఉపాధ్యాయులను కోరారు. గురువారం యూటీఎఫ్ మండల అధ్యక్షుడు సమరెడ్డి రాజు ఆధ్వర్యంలో ముంచంగిపుట్టు మండల పరిధిలో ఉన్న పలు పాఠశాలల్లో యూటీఎఫ్ నేతలతో కలిసి ఆమె పర్యటించారు. తొలుత జోలాపుట్టు జెడ్పీహెచ్ఎస్, టీడబ్ల్యూఏ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలతో పాటు లబ్బూరు, పనసపుట్టు ఆశ్రమ పాఠశాలల్లో పర్యటించి ఉపాధ్యాయులను కలిసి సమావేశాలు ఏర్పాటు చేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించాలని ఉపాధ్యాయులను కోరారు. అనంతరం మండల కేంద్రంలోని గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలురు వన్ టూ, బాలికల వన్ టూ పాఠశాలలలో సందర్శించి ఆయా పాఠశాలల ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు.
నా పేరు కోరెడ్ల విజయగౌరి. నేను ఉత్తరాంధ్ర మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేటటువంటి ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్తరాంధ్ర నియోజకవర్గం నుంచి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్నాను. దీ ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, నా వాయిస్ ఏంటంటే ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి విద్యారంగాన్ని పరిరక్షించుకునేటటువంటి పాత్ర ఒకటి పోషించడం కోసం మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా మరి ఆ బాధ్యతను తీసుకుంటున్నాం ఒకటి. రెండోది ఏంటంటే మన విద్యారంగంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు ఈ పరిష్కారం కోసం ఒక లక్ష్యంగా పనిచేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉపాధ్యాయుల యొక్క సర్వీస్ అంశాలను కూడా ఈరోజు ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాము. ముఖ్యంగా వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. వన్ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో తీవ్రమైనటువంటి అతలాకుతలమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ జీవో ఫలితంగా మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉండేటటువంటి దరిదాపు మూడున్నర లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి తరలించబడ్డారు. అలాగే ముప్పై రెండు వేల టీచర్ పోస్టులు కూడా రద్దు అవటం అనేటటువంటి జరిగింది. అదొక్కటే కాకుండా వన్ వన్ సెవెన్ జీవోలో మీడియా సింగిల్ మీడియా మీడియం అనేటటువంటి దాన్ని ఇంగ్లీష్ మీడియం అనేటటువంటి దాన్ని పెట్టడం వలన ఈరోజు పిల్లలు సమాంతర మీడియం లేకపోవటం వలన అనేక రకాల ఇబ్బందులు పడి అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ కూడా అయ్యేటటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించాయి. అందుకే మేము పీడిఎఫ్ ఫ్రంట్గా ముఖ్యమైనటువంటి విద్యారంగం ఎదుర్కొనేటటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలని, ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించాలని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాలని, మరీ ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేయాలని, రెండు వేల ఇరవై రెండు వేల మూడులో చేరినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి, మరీ ముఖ్యంగా గిరిజన విద్యారంగంలో ఏఎన్ఎం పోస్టులని నియమించాలని చెప్పి, వార్డెన్స్ నియమించాలని చెప్పి, జూనియర్ అసిస్టెంట్లు నియమించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ మేరకు ఈ ఉపాధ్యాయులు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు విద్యారంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఒక తీవ్రమైనటువంటి కృషి చేస్తానని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థినిగా నేనైతే మన ఉపాధ్యాయ లోకానికి, అధ్యాపక లోకానికి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకని చెప్పి పీడిఎఫ్ ఈ రోజు వరకు చేసేటటువంటి కృషి మన ఉపాధ్యాయులు గుర్తించుకొని మరి రేపు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఉపాధ్యాయులందరూ కూడా గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఉపాధ్యాయులకి నేను అప్పీల్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది.